నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 సెప్టెంబర్ 2025 ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతి స్విఫ్ట్ DZIRE VDI type 2. ఇది టైప్ ఇందులో మొత్తం నాలుగైదు వేరియంట్లు ఉన్నాయి సార్. ఇది టైప్ 3 అనుకోరు. టైప్ 2 అయితే ఈ షేప్ చేంజ్ ఉంటుంది. టైప్ 1 అయితే పెద్ద డిక్కీ ఉంటుంది. టైప్ 2 అయితే ఈ ముంగట గ్రిల్ చేంజ్ ఉంటుంది, ఏబిఎస్ రాదు. టైప్ 3కి ఏబిఎస్ వచ్చి హెడ్ లైట్లు ముంగట పొజిషన్ చేంజ్ ఉంటుంది. టైప్ 3 అంటే ఇప్పుడు లాస్ట్ డీజిల్ బండ్లు. ఆ తర్వాత ఇప్పుడు పెట్రోల్ బండి వచ్చింది, అది కూడా ముంగట షేప్ చేంజ్ అయింది. ఈ బండి ఉమ్మడి ఖమ్మం జిల్లా సార్. ఒక మేడం గారు మన దగ్గరికి అలా అబ్బాయిని ఇచ్చి పంపించారు. బాబు మాది పర్సనల్ బండి ఉంది ఒకటి డిజైర్ అమ్ముతారంటే నిన్ననే కాల్ చేసిర్రు. ఇక ఈరోజు వాళ్ళకి సెలవు, ఈరోజు బండి తీసుకొని వచ్చిర్రు. బండి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్, ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బండిలో మైనస్ ఏంటంటే ఈ బంపర్కు కుక్క కొరికింది, ఆ ఫోటో కూడా నాకు చూపెట్టిర్రు. ఈ బంపర్ ఇరిగిపోయింది. అప్పుడు ఈ ఫెండర్ కొంచెం లైట్గా బెండ్ అయితే ఈ ఫెండర్కి పెయింట్ వేయించారు, అంతే తప్ప బండికి ఎక్కడ పాన పెట్టలే. లోపల లెఫ్ట్ సైడ్ అప్రాన్కి ఏదైతే మీద పేస్ట్ వస్తుందో ఆ పేస్ట్ ఎల్కర్ కొరికినాయి, అప్రాన్ జెన్యున్ ఉంది. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. 2015 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. వాళ్ళు మనకు సీసీ పేపర్ ఇస్తారు, మనం ఇక్కడ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి, మన పేరు మీద బండి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది బండి స్టోరీ. బండి కేవలం 57,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా సార్ దగ్గర ఉంది. వాళ్ళు మేడం షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా ప్రింట్ తీసి పంపించింది. లాస్ట్ సర్వీసు మొన్న 2025 ఆగస్టు 19 తారీఖు నాడు చేయించారు. 55,267 కిలోమీటర్ తిరిగింది. ఇప్పుడు 56,000 చిల్లర ఉంది, అంటే ఒక 500 1000 కిలోమీటర్ తిరిగిరు, అంతకు మించి తిరగలే. బండి బంపర్ లిస్ట్ పెట్టి మొత్తం జెన్యున్ ఉంది. 4 power windows, power steering, ABS వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. Silver colour diesel Maruti Swift Dzire VDI. Front పొజిషన్లో బంపర్ ఇడిచి పెట్టి బండి మొత్తం ఒరిజినల్ సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేదు, చూసుకోరి. ఈ అడ్డపట్టికి హెడ్ లైట్లు కూడా కంపెనీయే ఉన్నాయి. ఈ ఫెండర్ కూడా కంపెనీదే, బానెట్ కూడా కంపెనీదే సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. మరి ఈ రైట్ సైడ్ అప్రాన్ ఏదైతే ఉందో ఇది ఒరిజినల్ అప్రాను, ఎలుకలు కొరికినాయి, దానివల్ల ఈ పేస్ట్ పోయింది. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు సార్. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి. కిరాయిల బండి కాదు ఇది. మనోళ్ళు డిజైర్ అనగానే కిరాయిలు అనుకుంటారు. ఇక టైమింగ్ చేంజ్ చేసుకోరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. హెడ్ గ్యాస్కెట్ ఓపెన్ కాలే, ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది. బానెట్ దాల్లో ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే సార్. రన్నింగ్ 4 టైర్లు కూడా బ్రిస్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. ఈ కింద ఫుట్ రోస్ట్ లైట్గా డ్యామేజ్ ఉంది. ప్లస్ ఈ రెండు డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. స్టెప్ని 80-90% వస్తుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది.
తెలంగాణ లోకల్ బండి సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. మొత్తం ట్రాక్ ఉంది బండి. Dickey door original, dickey glass original. Dickey లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని 2015 స్టెప్నే ఉంది. దీని మీద డేట్ కూడా ఉంది చూడండి, 2015 30 తారీఖు. స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంది. Maruti Swift Dzire VDI grey silver colour. Customer ధర 5,60,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే మీరు లోన్ కూడా వేసుకోవచ్చు సార్. లోన్ ఇన్సూరెన్స్ కట్టుకొని వేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి బండి లైవ్లో చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 తీసుకుంటా. 56,635 తిరిగింది. బండికి సంబంధించి రెండు కీస్ ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2015 ఆగస్టులో రిజిస్ట్రేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2030 నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Charithya Car Bazar అని కొట్టండి సార్, గూగుల్ మ్యాప్లో లొకేషన్ వస్తుంది. వచ్చి లైవ్లో బండి చూసుకోరి, ఓనర్ తోటి మాట్లాడిస్తే డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.